Hello friends, welcome back to our channel. Food బిజినెస్ల పట్ల ఉన్న ఆసక్తి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇది ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాచుర్యంలో ఉన్న ట్రెండ్. దీనికి బోలెడు కారణాలు ఉన్నాయి. నేటి కాలంలో ఆరోగ్యకరమైన ఆహారంపై ప్రజల్లో అవగాహన పెరగడంతో ఆరోగ్యకరమైన వంటకాలను అందించే ఫుడ్ బిజినెస్లకు డిమాండ్ పెరిగింది. అందులో ఫ్యూజన్ కిచెన్లు, విదేశీ ఆహారం, వెజిటేరియన్, వీగన్ ఆహారం వంటివి ప్రాచుర్యాన్ని పొందాయి. అంతేకాకుండా కస్టమర్లు తమకు నచ్చిన విధంగా ఆహారాన్ని ఆర్డర్ చేయడానికి ఇష్టపడుతున్నారు. మీకు ఫుడ్ బిజినెస్ ప్రారంభించే ఇంట్రెస్ట్ ఉంటే ఈ బిజినెస్ ఐడియా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వ్యాపారాన్ని ఇంటి నుంచి కూడా మొదలు పెట్టచ్చు. స్నాక్స్ బిజినెస్ అనేది ఎంతో ఆకర్షణీయమైన, లాభదాయకమైన వ్యాపారం. ప్రజలు ఎప్పుడూ ఏదో తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా స్నాక్స్కు పెద్ద ఫ్యాన్సే ఉన్నారు. స్నాక్స్ బిజినెస్ ప్రారంభించడానికి ముందు కొన్ని ముఖ్యమైన అంశాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఏ రకమైన స్నాక్స్ తయారు చేయాలనుకుంటున్నారు? పకోడీలు, సమోసాలు, బిస్కెట్లు, చిప్స్ లేదా ఇతర ఏదేమైనా. మీ స్నాక్స్ ఆరోగ్యకరమైనవిగా ఉంటాయా లేదా రుచికరమైనవిగా ఉంటాయా? అలాగే మీ లక్ష్య కస్టమర్లకు ఏ రకమైన స్నాక్స్ నచ్చుతాయి? ఇటువంటివి తెలుసుకోవాల్సి ఉంటుంది. మిల్లెట్స్తో తయారు చేసే స్నాక్స్కు మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఇవి ఆరోగ్యకరమైనవి కావడంతో పాటు రుచికరంగానూ ఉంటాయి. మిల్లెట్స్లో ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు, మినరల్స్ అధికంగా ఉంటాయి. ఇవి జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తాయి, బరువును తగ్గించడానికి సహాయపడతాయి, శక్తిని పెంచుతాయి. మిల్లెట్స్తో చెక్కలు, పిండి వంటలు, కేక్లు, బిస్కెట్లు ఇటువంటి అనేక రకాల స్నాక్స్ను తయారు చేయొచ్చు. వీటిని మీరు ఇంటి చుట్టుపక్కల ఉండేవారు లేదా సూపర్ మార్కెట్లోనూ అమ్మొచ్చు. మీ బిజినెస్ మరింత పేరు, గుర్తింపు పొందడం కోసం సోషల్ మీడియాను ఉపయోగించి రీల్స్, ఫోటోలను పోస్ట్ చేయడం వల్ల కస్టమర్లు పెరిగే అవకాశం ఉంటుంది. స్నాక్స్ బిజినెస్ ప్రారంభించడానికి మీరు 10,000 నుంచి 50,000 పెట్టుబడిగా పెట్టాల్సి ఉంటుంది. ఈ బిజినెస్తో నెలకు 20,000 నుంచి 50,000 సంపాదించవచ్చు. ఈ ఐడియా మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. ఇదిలా ఉంటే వేసవి కాలంలో చల్లని పదార్థాలకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కూల్ డ్రింక్స్ విపరీతమైన డిమాండ్ ఉంటుంది. కూల్ డ్రింక్స్ వ్యాపారం వేసవిలో లాభదాయకమైన వ్యాపారాలలో ఒకటి. ఇది తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను అందించే వ్యాపారం. దీనికి కొన్ని పరికరాలు, పదార్థాలు, స్థలం అవసరం. అయితే మీరు ప్రతి ఒక్కరూ చేసే వ్యాపారాలకు భిన్నంగా కొత్తగా ఆలోచించడం చాలా ముఖ్యం. అప్పుడే మీ వ్యాపారానికి లాభాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.